నమస్తే వెల్కమ్ బ్యాక్ టు హెల్దీ కాన్వర్జేషన్ విత్ ఐ డ్రీమ్ నేమ్ మీ ఝాన్సీ చాలా మందికి చూడడానికి చక్కగా అనిపించాలి అనిపిస్తుంది అందులో నంబర్ వన్ అలా కనిపించకుండా చేసేది ఏంటంటే బెల్లి ఫ్యాట్ ఒకటి ఆ తర్వాత నెంబర్ టూ పొజిషన్లో టై ఫ్యాట్ అనమాట సో ఎస్పెషల్లీ టీనేజర్స్లో చాలా మంచిగా కనిపించాలి మీరు చాలా సన్నగా కనిపించాలి అనుకుంటారు కొంచెం లావుండగానే అన్నం తినడం మానేయడం డైట్ చేయడం ఇప్పుడు ఇంకా చాలా కాన్షియస్ గా ఉంటున్నారు ఫ్యాట్ అలాగే బెల్లీ ఫ్యాట్ కూడా ఈ రెండింటికి పని కొంచేలాగా ఈ రోజు యోగాసనాలు అయితే మనం నేర్చుకుందాము సో మనతో ఉన్నారు ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ యోగా ట్రైనర్ ఇంకా న్యూట్రిషనిస్ట్ ఓం ప్రకాష్ గారు సో క్లియర్గా అంటే ఎలా చేయాలి ఎలా చేస్తే బెనిఫిట్స్ ఉంటాయో వాడికి తెలుసుకుందాం నమస్తే సార్ ఎస్ సార్ ఐఎమ్ గుడ్ మీరు ఎలా ఉన్నారు మీరు బాగుంటేనే అందరం బాగుంటా సో సార్ హెల్త్ పరంగా పక్కన పెట్టేస్తే మందికి ఏంటంటే గుడ్ లుక్స్ అనమాట ఎక్కడ కూడా ఫ్యాట్ ఉండకూడదు లైక్ జీరో సైజ్ జీరో సైజ్ అని ఇంతకుముందు ఎలా అనుకున్నారో ఇప్పుడు ఏంటంటే పర్ఫెక్ట్ బాడీ షేప్ ఉండాలి ఫ్యాట్ లేకుండా అంటే చబ్బీగా కాకుండా గా ఉండాలని అనుకుంటుంటారు సో ఇట్లా అంటే కొంచెం ఎక్కువగా టై ఫ్యాట్ ఎక్కువ చూస్తూ ఉంటాం కొంచెం చాక్లెట్స్ ఎక్కువ తినడం కానివ్వండి సమ్ బ్యాడ్ బుట్స్ కేక్స్ బయట జంక్ ఫుడ్ అని చెప్పేసి కూల్ డ్రింక్స్ నంబర్ వన్ లో ఉంటాయి కూల్ డ్రింక్స్ సరదా అటెల్ ఇటెల్లి ఒక రోజు రెండు మూడు తాగేస్తుంటారు తీసుకుంటూ తింటూ ఉంటారు సో వాళ్ళందరి కోసం మీరు ఒక మంచి ఆసనాలని ఈ రోజు మనకు చెప్పాలి ఎస్పెషల్లీ మీరు అన్నట్టుగా అమ్మాయిలకి ఇప్పుడు మంచి వెస్టర్న్ అవుట్ ఫిట్స్ వచ్చాయి చాలా మంచి వెస్టర్న్ అవుట్ ఫిట్స్ వచ్చాయి కానీ వాళ్ళు వేసుకోలేకపోతున్నారు మళ్ళీ వాళ్ళకి కొన్నా కూడా ఒక ఆరు మళ్ళీ వాళ్ళకి రావట్లేదు సో మీరు అన్నట్టుగా దీనికి రీజన్ అది సో ఈ ఫ్యాట్ తగ్గడానికి రైట్ మనం బటర్ఫ్లై మూమెంట్స్ అనేవి ఉంటాయి సో ఈ బటర్ఫ్లై మూమెంట్ చేసే కంటే ముందు ఆ హిప్ జాయింట్ లో మనం కొంచెం ఫ్లెక్సిబిలిటీ తీసుకొచ్చి తర్వాత మనం బటర్ఫ్లై మూవ్మెంట్స్ చేసుకోవచ్చు దాంట్లో మళ్ళీ సుత్త కోనాసన్ కూడా చేసుకోవచ్చు సో ఫస్ట్ ప్రిపరేషన్ చూద్దాం మనం ప్రిపరేషన్ లో ఫోర్ వేరియేషన్స్ ఉంటాయి చాలా చాలా సింపుల్ ఇప్పుడు ఎవరైతే మదర్స్ పిల్లలు ఎత్తుకొని ఆడిస్తారు కదా అలాగే మనం మన తైని మన కాల్ని పట్టుకొని ఆడిస్తాం అనమాట సో మీరు కూడా హ్యాపీగా చేసేసేయచ్చు సో దీంట్లో ఫోర్ వేరియేషన్స్ ఉంటాయి లెఫ్ట్ లెగ్ స్ట్రైట్ పెట్టుకొని రైట్ ఈ విధంగా ఇలా చేతిలో మన బేబీని పట్టుకున్నట్టుగా ఇలా దీంట్లో ఫస్ట్ వేరియేషన్ వచ్చేసి ఇలా వెనక్కి ముందుకి తిప్పడం ఓకే నెక్స్ట్ ఇలా హోల్డ్ చేసి పైకి కిందికి తిప్పడం ఓకే ఓకే సో స్టార్టింగ్ ఒక ఫైవ్ ఫైవ్ తర్వాత టెన్ టెన్ మూమెంట్స్ వేసుకోవచ్చు నెక్స్ట్ దీన్ని ఇలా క్లాక్ వైస్ రైట్ మీరు ఆబ్జర్వ్ చేస్తుంటే మీ తాయి బజిల్ రైట్ హిప్ జాయింట్ తో మూమెంట్ తెలుస్తుంది ఉంది ఇంపాక్ట్స్ అలాగే మళ్ళీ యాంటీ క్లాక్ వైస్ మూమెంట్స్ ఏది చేసినాకరి యాంటీ క్లాక్ వైస్ వైస్ యాంటీ క్లాక్ వైస్ రెండు చేయాలి అది కంపెన్సేట్ అవుతుంది సో అదే విధంగా మళ్ళీ మనం లెఫ్ట్ లెగ్ వచ్చేస్తాం ఓకే

రెండు పాదాలు ఇలా క్లోజ్ గా తీసి ఈ హీల్ ఏదైతే ఉందో మనం కి వీలైన దగ్గర తీసుకోవాలి దగ్గర తీసుకొని ఈ విధంగా మూమెంట్స్ అవి స్లోగా చేసేసుకోండి ఒక ఫైవ్ టెన్ మూమెంట్స్ అలా చేసుకోవచ్చు నెమ్మది నెమ్మదిగా పెంచుకోవచ్చు అనమాట ఇంకా మీకు ఫ్లెక్సిబిలిటీ కావాలి అంటే మీ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళని ఇక్కడ రెండు కాళ్ళు పెట్టేసి టీ కావాలి ప్రజలు తీసుకోవచ్చు చిన్న పిల్లలు సో ఈ విధంగా మూమెంట్ చేసుకోవచ్చు ఇది హ్యాపీగా ఒక ఫైవ్ టెన్ అలా స్టార్ట్ చేసి ఫిఫ్టీ వరకు కూడా వెళ్ళిపోవచ్చు అనమాట సో ఇలా మూమెంట్ చేయడం పెల్విక్ క్రీజన్ లో ఏదైతే మజిల్ ఉందో అది కొంచెం ఫ్రీ అవుతుంది అక్కడ ఫ్యాట్ అనేది తగ్గుతుంది అంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్న ఈ పీసీఓడి పీసీఓఎస్ ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే ఆ రీజన్ లో ఫ్యాట్ ఎక్కువ అవడం వల్ల అక్కడ ఏవైతే సిస్టమ్ ఉంటాయో ఆ సిస్టమ్ ఫ్రీగా వర్క్ చేయట్లేదు అదంతి ప్రెషర్ గురవుతున్నాయి ఫ్యాట్ పెట్టడం ఒకటి ఈ టైట్ డ్రెస్ వేసుకోవడం ఒకటి వీటన్నిటి మాట్లాడే అని చెప్పారు సో ఈ విధంగా ప్రాక్టీస్ చేయొచ్చు సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం నెమ్మదిగా రైట్ ఈ కాళ్ళని ఇలాగే పెడుతూ రైట్ ఇలా నెమ్మదిగా ఇలా పడుకోవచ్చు యా ఫ్లాట్ గా పడుకోవచ్చు దీన్ని సూక్త బద్దాం ఇక్కడ కూడా మళ్ళీ మనం మూవ్మెంట్ చేసుకోవచ్చు కావాలంటే ఈ విధంగా బటర్ఫ్లై మూవ్మెంట్ ఫ్లాపింగ్ చేసుకోవచ్చు కావాలంటే ఇలా నెమ్మది ఇలా స్ట్రెచ్ చేసుకోవచ్చు ఈ పొజిషన్ లో కూడా కొంచెం ఫ్లోర్ కి టచ్ అయ్యేలాగా ఫ్లోర్ కి టచ్ అయ్యేలాగా ఇలా స్ట్రెచ్ చేసుకోవచ్చు దీంట్లో ఉన్నది కావాలంటే ఎవరైనా పైన నిలబెట్టుకోవచ్చు ఓకే సో మనం మూడు ఆసనాల గురించి నేర్చుకున్నాం కదా సార్ బటర్ఫ్లై ఒకటి అంటే ఓవరాల్ గా అదంతా బటర్ఫ్లై లో వేరియేషన్స్ అవన్నీ కూడా ఫస్ట్ మనం చేసే ఫోర్ వేరియేషన్స్ ప్రిపరేటరీ అంటే ఆ మజిల్ ని కొంచెం ఫ్రీ చేస్తూ బటర్ఫ్లై మూవ్మెంట్ ఈజీగా రావడానికి అనమాట సో ఇందులో కూడా ఫుడ్ అనేది ఏమైనా అవాయిడ్ చేయాల్సి ఉంటుందా ఈ ఫ్యాట్ ఎక్కువ కన్సర్వ్ చేసినప్పుడు ఎట్లా స్టోర్ అవుతుంది ఓన్లీ థైలో స్టోర్ అవుతుందా ఎక్కడ స్టోర్ అవుతుంది బాడీ బేసిక్ గా మనకు త్రీ లొకేషన్స్ చెప్పుకోవచ్చు అండి థైలో బటక్స్ లో బెల్లిలో ఓకే సో అన్నిటికంటే ఫస్ట్ మీకు బట బెల్లిలో కనబడుతుంది తర్వాత బటక్స్ థైలో కనబడుతుంది ఓకే బేసిక్ గా ఈ మనం కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ విషయం గురించి చాలా ఆలోచించినట్లయితే మనం అవాయిడ్ చేసిన ఫుడ్స్ వచ్చేసి ప్రిజర్వ్డ్ ఫుడ్స్ రైట్ మనం తినే ఏదైనా ఫుడ్ గుర్తు పెట్టుకోండి దాని షెల్ఫ్ లైఫ్ హాఫ్ ఎ డే కంటే ఎక్కువ ఉండకూడదు ఫర్ ఎగ్జాంపుల్ యువకుంబర్ ఉంది మీరు ఇవాళ మార్నింగ్ మార్కెట్ నుంచి తీసుకొచ్చారు ఫ్రిడ్జ్ లో పెట్టలేదు బయట పెట్టారు ఇవాళ నైట్ కల్లా వాడిపోతుంది మహా అంటే కష్టపడితే రేపు మార్నింగ్ తినవచ్చు సో నేచర్ మనకిచ్చే ఫుడ్ యొక్క షెల్ఫ్ లైఫ్ ఆ వన్ అండ్ హాఫ్ డే మాత్రమే అదే మీరు ఒక ప్యాకెడ్ ఫుడ్ తెచ్చారు అనుకోండి టూ మంత్స్ దాని ఎక్స్పైరీ డేట్ సిక్స్ మంత్స్ అయినా కూడా మనల్ని వాళ్ళు తినేస్తుంటారు దాన్ని రైట్ అలాగే సెమీ కుక్డ్ ఫుడ్ అలాగే ఈ మైదా ఐటమ్స్ ఎక్కువ ఫ్లోర్ ఐటమ్స్ ఎక్కువగా ఉన్న ఐటమ్స్ ఇవన్నీ ఎక్కువ తినడం వల్ల ఫ్యాట్ అనేది పెరుగుతూ ఉంటుంది ఫ్రోజన్ ఫ్రూట్స్ కూడా ఫ్రోజెన్ కూడా అవాయిడ్ చేయాలి ఏదంతా ఫ్రెష్ లైవ్ లైవ్ ఫుడ్ మనం ఒకటే గుర్తుపెట్టుకుంటే ఏదైనా ఫుడ్ మీరు తింటున్నారు దాని షెల్ఫ్ లైఫ్ వన్ వన్ అండ్ హాఫ్ డే కంటే ఎక్కువ ఉండకూడదు అంతకంటే ఎక్కువ ఉన్నది అనుకోండి ఇట్ ఈస్ నాట్ ఎట్ ఆల్ గుడ్ ఫర్ యువర్ హెల్త్ సో ఆరోగ్యం కావాలి ఫిట్ గా కనిపించాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో అనమాట సో మౌత్ని కంట్రోల్ చేసుకోలేం తింటూనే ఉంటాం అంటే ఫ్యాట్ కూడా నేను వస్తూనే ఉంటాను క్రేవింగ్స్ గురించి ఇంకా చెప్పక్కర్లేదు సార్ ఇప్పుడు ఏ బయటకు మనకు ఆఫీస్ నుంచి వెళ్తున్నప్పుడల్లా ఏదైనా బజ్జీగా అనిపిస్తుంది తినాలనిపిస్తుంది సమోసా తినాలనిపిస్తుంది పిజ్జా తినాలనిపిస్తుంది బట్ ఒక పట్టుదలతో అంటే ఒక మనం ఎందుకు తగ్గాలి అనుకుంటున్నాము అని దాని మీద సార్ నాకు ఒక బ్యాండ్ కూడా ఇచ్చారు ఐ డూ యోగా ఎవ్రీ డే సో ఇలాంటి రిమెంబర్ అంటే మనకి గుర్తు చేసేలాగా ప్రతి రోజు ప్రతి మినిట్ మీరు కూడా ఇలాంటివి ఏమైనా ట్రై చేయండి అండ్ సార్ చాలా మందికి ఆన్లైన్ క్లాసెస్ కోసం చూస్తూ ఉంటారు కదా ఇప్పుడు స్టూడెంట్స్ అయినా ఎవరైనా ఎక్కడో యోగా ట్రైనర్స్ ఉన్నప్పుడు జరుగుతున్నప్పుడు అక్కడి వరకు వెళ్ళే ఇంట్రెస్ట్ ఉండదు ఆన్లైన్ క్లాసెస్ ఏమైనా ఉంటే అవి కూడా మంచిగా మన దగ్గర రెగ్యులర్ ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి ఇందాక మీరు అన్నట్టుగా ఆఫ్లైన్ క్లాస్ అంటే ఒక వన్ అవర్ క్లాస్ ఉంటే మీరు మీ ఇంటి నుంచి క్లాస్ కి ఒక హాఫ్ అవర్ ట్రావెల్ చేయాలి మళ్ళీ అక్కడ నుంచి బ్యాక్ రావడానికి ఒక హాఫ్ అవర్ పొల్యూషన్ ట్రావెలింగ్ కాన్సన్ట్రేషన్ మొత్తం ఇదే ఉంటుంది వర్షం పడింది అనుకోండి వర్షం పడింది అనుకోండి అది ఆన్లైన్ అది ఆన్లైన్ క్లాస్ అనుకోండి మీరు సిక్స్ ఓ క్లాక్ క్లాస్ అంటే ఒక టెన్ మినిట్స్ ముందు లేచినా కూడా సరిపోతుంది ఓకే సో ఎవరైనా కానీ చక్కగా సార్ యోగా ఆన్లైన్ యోగా క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నారు కాబట్టి స్క్రీన్ పేద కనిపించే నంబర్లు డైల్ చేసి అసలు స్లాట్ ఎప్పుడు ఖాళీ ఉంది ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ సో మచ్

ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకు వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికో చేస్తారు